రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగమునకు గుర్తురా, కాషాయ రంగురా త్యాగమునకు గుర్తురా. రండి ఓ యువకులారా జెండా ఎగురవేయా, రండి ఓ యువకులారా జెండా ఎగురవేయా, మన జెండా ఎగురవేయా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. తెలుపు రంగురా విశ్వశాంతి గుర్తురా, తెలుపు రంగురా విశ్వశాంతి గుర్తురా. రండి ఓ వీరులారా జెండా ఎగురవేయా, రండి ఓ వీరులారా జెండా ఎగురవేయా, మన జెండా ఎగురవేయా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా, ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా. రండి ఓ రైతులారా జెండా ఎగురవేయా, రండి ఓ రైతులారా జెండా ఎగురవేయా, మన జెండా ఎగురవేయా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. నడుమ ధర్మ చక్రము న్యాయమునకు గుర్తురా, నడుమ ధర్మ చక్రము న్యాయమునకు గుర్తురా. రండి ఓ నేతలారా జెండా ఎగురవేయా, రండి ఓ నేతలారా జెండా ఎగురవేయా, మన జెండా ఎగురవేయా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. జాతీయ జెండరా ఎగురవేయ రండిరా, జాతీయ జెండరా ఎగురవేయ రండిరా. రండి ఓ పౌరులారా.
జెండా ఎగురవేయ. రండి ఓ పౌరులారా జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా.